నమస్తే అందరికీ. ఈరోజు అయితే మనకైతే డ్రమ్ సీడ్ అయితే మూడు ఎకరాల డ్రమ్ సీడ్కి అయితే మందు అయితే చల్లడం జరుగుతుంది. చూస్తురుగా మనమైతే యూరియా అలాగే పటేరా వారి గుల్కలు అయితే చల్లడం జరుగుతుంది. ఇంకోటి అయితే మనకైతే గ్రీనిష్ ప్యాకెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ యూరియా అలాగే ట్వంటీ ట్వంటీ మందు అయితే చల్లడం జరుగుతుంది. నాలుగు రకాల మందులు అయితే మనమైతే కలిపి చల్లడం జరుగుతుంది. ఈరోజు మన డ్రమ్ సీడ్ అయితే చాలా అంటే చాలా దరిద్రంగా ఉంది. పోయినసారి నేనే చెప్పాను మనకి డ్రమ్ సీడ్ నాటుకన్నా చాలా బాగా పడుతుందని. కాకపోతే ఈసారి సిచ్యువేషన్ అలా లేదు. వాతావరణం బాగాలేకనో ఎలా కానీ డ్రమ్ సీడ్ అయితే మొత్తం ఎర్రగా అయిపోవడం జరిగింది. మనకైతే ఇప్పటికే ఎకరాకు దాదాపు ఒక పది పదిహేను వేల పెట్టుబడి అయింది అప్పుడే. మనం ఇంక పండించేదేందో మనం చేసేదేందో కానీ లాస్ట్కి ఎంత అంతదో ఏమో కానీ మనకైతే చాలా అంటే చాలా నష్టంగా ఉంది ఈసారి. ఈసారి అయితే నాటే బెస్ట్. కొంతమంది కాక ఈసారి డ్రమ్ సీడ్ అందరూ ఏం బాగాలేదని కాదు, కొంతమంది బాగున్నాయి. అక్కడి నుంచి అయితే నాన్న చల్లుకొని వస్తుండు. ఇంకో ఎకరానికి అయితే ఇప్పుడైతే నేనైతే కలుపుతున్నాను. రెండు ఎకరాలు అయితే అయిపోయింది మందు చల్లడం. ఇప్పుడైతే ఇంకో ఎకరానికి అయితే నేను కలుపుతున్నాను. ఇందులో ఒక ట్వంటీ ట్వంటీ ఉంది. ఈ మూడు నాలుగు రకాలు అయితే కలిపేసి చల్లాలి. అలాగే ఇప్పుడు ఈ మేము కలిపే మందులు రిజల్ట్ వస్తుందో రాదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏ మందులు చల్లి ఏ మందు పిచికారీ చేస్తే బాగుంటుందో వాళ్ళకైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా అలాగే మీ సైడ్ కూడా డ్రమ్ సీడ్ ఎలా ఉంది, నాట్లు వేస్తారా డ్రమ్ సీడ్ వేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, bye friends, next వీడియోలో కలుద్దాం.